అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక ఒక పోలీస్ వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక ల్యాబోరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక జరిగింటే నిర్మాణం జరిగింది ఈ రోజుకి కూడా లైవ్ లో ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగు ఐదు నెలల్లో శిక్ష పడి నేరు సన్న వాళ్ళ ఈ రోజు జైలు శిక్షను ఇచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్స్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని అలా దిశ చెట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీలర్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయా మంత్రి గారు వెంటనే గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అది ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి ఆధారం చెప్పినారా నీ ఒక్క ప్రశ్నికే

కూర్చున్నారంటే చెప్పండి సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు చెప్పండి అధ్యక్ష ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది మహిళల గురించి మాట్లాడతా మహిళల గురించి భాష గారు మాట్లాడదు

ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటన సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి గమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీట వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితున్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ ఈ గవర్నమెంట్ మేము నుంచి ఉంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష గవర్నమెంట్ మేము స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందని అందరి నుంచి చెప్పండి అధ్యక్ష అదేంటి అధ్యక్ష అందరి నుంచి ఉన్నారు కదా నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందో అడగమని అంటే